Hi everyone, welcome to our channel Dharma Temple Tour. గత వీడియోలో tamilnadu రాష్ట్రంలో ramanadhapuram జిల్లాలోని ramanadhapuram బస్టాండ్ నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరు uthirakosamangai అనే ఈ గ్రామంలో శివుడు మంగళనాథ స్వామిగా కొలువుదీరిన ఆలయాన్ని దర్శించుకున్నాం. ఆ ఆలయపు వీధి ప్రారంభంలో ఉన్న ఈ చిన్నపాటి ముఖద్వారం ఎదురుగా ఈ బోర్డు మీద యారో మార్కు వేసి ఉన్న వైపు 2 నిమిషాలు నడిస్తే ఎంతో శక్తివంతమైన అమ్మవారుగా కొలవబడుతున్న ఆదికాలపు స్వయంభు మహావారాహి అమ్మవారి ఆలయాన్ని ఇప్పుడు దర్శించుకోబోతున్నాం. ramanadhapuram జిల్లా వాసులే కాకుండా ఈ చుట్టుపక్కల జిల్లాలలోని వారందరూ ఇక్కడున్న స్వయంభు వారాహి అమ్మవారిని చాలా విశేషంగా కొలుస్తారు. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎడమ వైపున ఇక్కడున్న అమ్మవారి పేరు పెరేనాయగి అమ్మన్. భారతదేశంలో ఉన్న స్వయంభు వారాహి అమ్మవారి ఆలయాలలో చాలా ప్రాముఖ్యత గల కాశీ, తంజావూరులోని ఆలయాల తర్వాత 3000 సంవత్సరాలకు మునిపే ఏర్పడినదిగా ఈ ఆలయం పరిగణించబడుతుంది. చాలా అందమైన వాతావరణంలో కొలువుదీరి ఉంది ఈ ఆలయం. ఇక్కడున్న వారాహిదేవిని పూజించడం వల్ల ప్రమాదాలు జరగకుండా, చెడు దృష్టి మన మీద పడకుండా, దుష్ట శక్తుల వల్ల హాని కలగకుండా, క్షుద్ర విద్యలు చేసేవారి దృష్టిలో మనం చిక్కకుండా ఈ అమ్మవారు కాపాడతారని ఇక్కడ భక్తుల నమ్మకం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు, వరాహుడు, స్కందుడు, నరసింహుడైన ఈ ఏడుగురు సహధర్మచారిణులనే సప్తమాతృకులు అంటారు. వారే బ్రహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, చాముండిలు. రాక్షసులతో యుద్ధం చేసిన వీరు శక్తి స్వరూపాలు, సప్తమాతృకులు. వారిలో ఐదవ వారే వారాహి అమ్మవారు. 5 అంటే పంచమి. ప్రతి పంచమి రోజున ఈ ఆలయంలో పూజలు చాలా విశేషంగా జరుగుతాయి. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. వివాహం కానివారు, వివాహం జరిగి సంతానం లేనివారు వేల సంఖ్యలో ఇక్కడికి చేరుకుని ఇక్కడున్న వీటిపై పసుపు కొమ్ములు ఉంచి అవి నూరగా వచ్చిన పసుపు ముద్దను అమ్మవారికి సమర్పించి మొక్కుకుంటారు. పసుపును మంగళప్రదంగా భావించే ఇక్కడ అమ్మను పసుపుతో కొలుస్తారు. పంచమి అనే విషయానికి సూచనగా వారాహి అమ్మవారు కూర్చునే భంగిమ ఉగ్ర శవాసనం. అంటే రాక్షసుల శవాల మీద కూర్చున్నట్టు ఎడమకాలి కింద ఒకరు, కుడికాలి కింద నలుగురు, మొత్తంగా ఐదుగురు రాక్షసులపై అమ్మ కూర్చున్న తీరు చూస్తే మహాద్భుతం. ఇలాంటి స్వయంభు రూప అమ్మవారిని దర్శించాలంటే రామేశ్వరం యాత్రకు వచ్చిన భక్తులకు ఇక్కడికి రావడం సులభం. ఈ ఆలయ దర్శన సమయాలు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 1:30 వరకు, అలాగే సాయంత్రం 4 నుండి రాత్రి 8 గంటల వరకు.